హలో ఫ్రెండ్స్, KIBHOలో జాయిన్ అయిన వాళ్ళు, జాయిన్ అవ్వని వాళ్ళకి ఈ వీడియో ఒకసారి చూడండి. ఇందులో అమౌంట్ వస్తుందా, ఇందులో జాయిన్ అయ్యి మనం టీం చేసుకోవచ్చా, ఇది నమ్మొచ్చా అన్న వాళ్ళకి ఈ వీడియో ఒక నిదర్శనం. ఎందుకంటే మొబైల్ అచీవ్మెంట్ అవుతున్నారు, బైక్ అచీవ్మెంట్ అచీవ్మెంట్ అవుతున్నారు, కార్ అచీవ్మెంట్ అవుతున్నారు, ఇవన్నీ నిజాలా అంటే కనుక ఇది చూడండి. ఇవన్నీ చేయడానికి కేవలం ఐదు వందల రూపాయలు, ఓకేనా? ఈ ఐదు వందల రూపాయలతో అంతకన్నా మించి మీ నమ్మకం ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ నమ్మకమే ఈ ఐదు వందల రూపాయలు పెట్టుబడి. ఓకేనా ఫ్రెండ్స్, బాగా వినండి. మీ నమ్మకమే ఈ ఐదు వందల రూపాయలు పెట్టుబడి. మీరు ఇంట్లో ఉండి ఒక ఫ్యామిలీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీ మీ బాగుంటే మీరు బయట వాళ్ళకి చెప్పగలుగుతారు. అంటే అర్థం ఏంటంటే ఫస్ట్ మీలో మీకు నమ్మకం కలిగితే, ఓకేనా ఫ్రెండ్స్. మీ దగ్గరికి ఎవరైనా వచ్చి ఈ బిజినెస్ గురించి చెప్తే కనుక మీరు ఏమీ ఆలోచించొద్దు KIBHO గురించి చెప్తే కనుక. ఎందుకంటున్నానంటే నేను జాయిన్ అవ్వాలా, నేను జాయిన్ అయితే ఏంటి అన్నదే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీరు జాయిన్ అయితే ఇది అంటే అర్థం రిజిస్ట్రేషన్ అయ్యారు. ఇప్పుడు దీన్ని జాయిన్ అయ్యి రిజిస్ట్రేషన్ అయిన దాన్ని యాక్టివేషన్ చేసుకుని యాడ్ చూస్తే ఏంటి, ఓకేనా ఫ్రెండ్స్. ఇది యాక్టివేషన్ చేసుకుని మీరు యాడ్ చూడడం వల్ల రావడం ఇది. ఎక్కడ ఎక్కడ కనపడుతుంది కదా ఇవి. అలా చేస్తూ చేస్తూ టీం పెంచుకుంటే వచ్చేవి ఇవి. ఓకే, వీటిల్ని మీరు చూసిన వీటిల్ని క్రిప్టో కాయిన్స్ అంటారు. ఈ కాయిన్స్ని మీరు నాన్ స్టేకబుల్స్లో అమ్ముకోవాలి. అమ్ముకున్నయే మీకు విత్డ్రా అవుతాయి. నాన్ స్టేకబుల్లో కాయిన్స్ అమ్ముకోవాలంటే కనుక నాన్ స్టేకబుల్ కాయిన్స్లో అమ్ముకోవడం వల్ల మీకు ఎలా వస్తుందంటే, అది కూడా మీకు వీడియో ఇప్పుడు చూపిస్తాను అసలు వీడియో. ఎందుకంటే మనీ వస్తుందన్నది మీకు చూపించాలి కదా. ఈ కాయిన్స్ జాయిన్ అవుతామండి, ఎక్కడ అమ్ముకోవాలి, ఎలాగ అమ్ముకోవాలి అని మీరు అనుకుంటున్నారంట చాలామంది. అమ్ముకోవడం కొనుక్కోవడం అని కాదు, అమ్ముకోవడం అంటే ఇక్కడ ఎక్స్చేంజ్లోనే, ఇదే ఎక్స్చేంజ్లో మీకు ఓపెన్ అవుతుంది. ప్రతి పదిహేను రోజుకోసారి, వారంకోసారి మినిమం మీరు ఒకరిని జాయిన్ చేసినా కూడా అమౌంట్ ఎంత వస్తుందో చూపిస్తాను. టీం ఎక్కువ చేసుకుంటే ఎంత వస్తుంది, మొబైల్ విన్ అయితే ఎంత వస్తుంది, అన్నీ కూడా విత్డ్రా చూస్తున్నాను సార్ చూడండి. ఇవి విత్డ్రాస్ అండి, కనపడుతున్నాయి కదా. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు నాడు వచ్చినాయి. అంటే నేను చేస్తున్న వీడియో ఇప్పుడు టైము ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు. ఇవన్నీ కనపడుతున్నాయి కదా. ఇవి తొమ్మిది వేలు, ఆరు వేలు, రెండు వేలు. ఇది టీం చేసుకున్నందుకు ప్లస్ మొబైల్ విన్ అయినందుకు వచ్చిన ఇన్కమ్లు. అయితే సింగిల్గా మీరు జాయిన్ అయ్యి మీ ఫ్యామిలీలో ఒకరిని వేసుకున్నా సరే వచ్చే ఇన్కమ్ ఇక్కడ కనపడుతుంది ఇరవై నాలుగు ముప్పై ఏడు. ఒకరిని జాయిన్ చేసినా సరే మీకు వచ్చేది అనమాట. అంటే నాన్ స్టేకబుల్ కాయిన్స్లో వచ్చేది ఇది. మీరు జాయిన్ చేస్తే మీకు డైరెక్ట్ రెఫరల్ వచ్చిన కాయిన్స్ ఉంటాయి నూట యాభై కాయిన్లు. ఇవన్నీ కూడా ఎలా సేల్ అవుతాయి, ఎలా క్యాష్ వస్తాయి అయితే కనుక పూర్తి ప్లాన్ వీడియోలో ఉన్నాయండి. అది వేరే వీడియో, అది చూడండి మీరు తెలుస్తుంది. ఇన్ని కనపడుతుంది నెఫ్ట్ KIBHO నుంచి అంటే వీళ్ళు ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చలన కడుతున్నాం వల్ల డైరెక్ట్ చట్టబద్ధకరంగా మనకి వస్తున్న ఇండియన్ కరెన్సీ అనమాట.
ఇవన్నీ కూడా మీటింగ్ ఫొటోస్ అనమాట. మీటింగ్స్ అంటే అర్థం ఏంటంటే పది మంది జనం కూర్చొని అక్కడ ప్లాన్ చెప్పేదాన్ని మీటింగ్ అంటారు. ఆ విధంగా మీరు కూడా చేసుకోవచ్చు. మీ ఊర్లో మీరు చేసుకున్నప్పుడు మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళ లీడర్స్ తీసుకొచ్చి చెప్పమంటే వాళ్ళు కూడా చెప్తారు. ఆ విధంగా కూడా మీరు సక్సెస్ అవుతారు. వాళ్ళు కనిపిస్తుంది కదండి, వీళ్ళ మొబైల్ విన్ అయిన ఫోటోలు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతుంది కదా, ఇది మొబైల్ విన్నర్ అని. ఇవన్నీ చూసుకుంటూ ఉండండి. ఇది బైక్ విన్ అయినందుకు స్కూటీ ఆ మేడము డైరెక్ట్ షోరూమ్ దగ్గరే వాళ్ళకి ఇస్తున్న ఫోటో అండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి మొత్తం ప్రూఫ్స్. మీరు కానీ ఇందులో జాయిన్ అయ్యి చేసుకుంటే కనుక మీ మనసు ప్రశాంతంగా, మీ లైఫ్ ఇలా ప్రశాంతంగా పచ్చిగా ఉంటుందండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఏమైనా నెగిటివ్గా అయితే వెళ్ళవద్దు. ఎందుకంటే ఐదు వందల రూపాయలు అన్నది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. కాకపోతే మీ నమ్మకం కావాలి మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అచీవ్మెంట్స్ అన్నవే ఆటోమేటిక్గా అవే మీ కాల్ దగ్గరకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసినందుకు, ఇది చూసి ప్రతి ఒక్కరు కూడా మీ వాళ్ళకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ సింబల్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుంది. అలాగే ఇందులో ప్లాన్ వీడియోస్ కూడా లోపల ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేస్తే మీకు కనపడుతూ ఉంటుంది. ఎవరైనా జాయిన్ అవుతాను అనుకుంటే కనుక మా నా ద్వారా ఈ వీడియో చూసి వాళ్ళని, ఎందుకంటే నాకు పర్సనల్గా గ్రూప్ కూడా ఉంది, KIBHO ఫ్యామిలీ గ్రూప్ అని, ఆ గ్రూప్లో కూడా మీ నెంబర్ యాడ్ చేస్తాను. ఎందుకంటే చాలామంది చెప్పే మాట ఏంటంటే జాయిన్ అవుతున్నామండి, మాకు సపోర్ట్ సరిగ్గా లేదు, ఎవరిని కాంటాక్ట్ చేయాలో తెలుస్తలేదు తర్వాత అంటారు. అదే గ్రూప్లో ఉంటే మీకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు నెగిటివ్కి వెళ్ళొద్దు, హ్యాపీగా చేసుకోండి, సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మీరు కూడా విన్ అయ్యి క్యాష్ సంపాదించుకోండి, ప్రైజ్ సంపాదించుకోండి. Okay, thank you, wish you all the best.